Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి చూసుకోవచ్చు. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచి దసరా స్పెషల్ ఆఫర్, నవరాత్రులు స్పెషల్కి. సో కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు, అక్కడ కొరియర్ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. వీడియోస్కి ఏంటంటే రెస్పాన్స్ రాగానే చక్కగా మీకు అన్ని కూడా అప్డేట్స్ అనేది తీసుకుంటూ కూడా సో కలెక్షన్ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే లోడ్ అనేది అయితే ఫుల్గా అయితే తెచ్చేసారు. ఇంకా కలెక్షన్ అయితే మనకైతే ఉంది. సో బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి చాయ్ పట్టు సారీస్ కానీ ఇలా అయితే చూస్తున్నారు కదా, ఒక హాయ్ కూడా చక్కగా ప్యాకింగ్ బిజీలో ఉన్నా కూడా మనకి హాయ్ అన్నమాట. చాలా సిన్సియర్గా ప్యాకింగ్స్ అయితే చేసేస్తున్నారు కొరియర్స్కి. అండ్ ఇక్కడ తను చక్కగా స్మైలీ ఫేస్తో కస్టమర్స్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. మనకి jimichoooo కానీ స్పేస్ సిల్క్ కానీ సో కలెక్షన్స్ అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ బెయిల్స్ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ <clears throat> ఇవన్నీ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే వస్తుంది. సో దసరా మనకి ఫుల్ ధూమ్ ధామ్ సేల్ ఆఫర్ కలెక్షన్స్ అనేది అయితే మనకి మన sri Krishna sarees వాళ్ళు అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు మనకి Dasara special part one collection మొత్తం కూడా చక్కగా ఆడపడుచుల కోసం మంచి పట్టు సారీస్ అయితే ఇస్తున్నారు. కలెక్షన్ అనేది అవి ఎలా ఉంటాయి, ఏంటి ప్రైజెస్ ఏంటి, ఆ తర్వాత కలెక్షన్స్ ఏంటి, వన్ బై వన్ చూడాలి అనుకునే వాళ్ళు అలా వరుసగా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. అసలు ఇక్కడ కూడా ఇదిగో బండిల్స్ బండిల్స్ మొక్కజొన్న స్వీట్ కార్న్ కూడా ఇవాళ అవ్వలేదా?
వాస్తవంగా దేవుడికి రో- రకరకాలు పెడతాను నేను.
ఓకే, సో చూసుకోవచ్చు.
అవకాశం లేకపోతుంది.
అదే అవ్వట్లేదు, సద్దులు అన్నీ పెట్టేస్తున్నారు.
ఇదిగో నెమ్మదిగా కూడా పైన పెట్టుకున్నాం, చేయలేకపోతున్నాం
రాముగారి పైన ఉన్నాయి శ్రీకృష్ణుడివి.
అది.
ఓకే, సో ఇక్కడ చూడండి, ఇదిగో ఇవన్నీ కూడా మనకి మొత్తం ఇంకా సేమ్ ఇవి కూడా అందులోనే కదా.
అవునమ్మా.
ఓకే, సో ఇవి కూడా మనకి అందులోనండి. ఇక గోల్డ్ కలర్ కూడా ఉంది. సో గోల్డ్, పింక్, మనకి పికాక్ బ్లూ, పింక్ ఇవన్నీ క్రష్లో అయితే వస్తున్నాయి చూడొచ్చు. కలర్స్ కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. పింక్, గ్రీన్, లైట్ రెడ్, బా భలే ఉన్నాయండి కలర్స్. అసలు ఏ కలర్కి అదే హైలైట్ అయితే ఉందండి నిజంగా. సో అన్ని రంగులు తీసుకునేటట్టుగా ఉన్నాయన్నమాట. సింగిల్స్ అయితే త్రీ హండ్రెడ్ పడుతుంది. మీరు at a time twenty five కానీ తీసుకుంటే ఒక్కొక్కటి టూ హండ్రెడ్లో ఇస్తారు. So customers request metallic colours కూడా ఉన్నాయి ఇందులో. మీరు చూసుకుంటే మంచిగా ఇప్పుడు ట్రెండింగ్ మెటాలిక్ కలర్స్ అనేది. కానీ మనకి ఇక్కడ sri Krishna sarees వాళ్ళు ఇది కూడా మనకి సేమ్ ప్రైస్కి అయితే ఇస్తారు. ఈ రోజు వీడియో మొత్తం కూడా మీకు ఈ కలెక్షనే షేర్ చేసేస్తానండి. సో ఎవరు ఎక్కడ కూడా మిస్ అవుట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట. సో ఇవి మీరు తీసుకెళ్ళి మార్జిన్ యాడ్ చేసి మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. స్పేస్ సిల్క్ కూడా ఉన్నాయి, అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్ అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే, కూర్చున్నారు. స్టార్టింగ్ చెప్పండి ముచ్చటగా మూడో వీడియో కట్ట మధ్య నుంచి తీస్తున్నారు. మొత్తం light and dark shade full. Okay, చూద్దాం మొత్తం షైనింగ్ ఫుల్. అసలు లెంత్ చూడండి ఎంత ఉందో. ఓకే, ఫుల్ అండి, ఫుల్ లెంత్ ఉంది.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే,
మిస్టేక్ ఉండదు, కానీ మిస్టేకే అనుకోండి. ఓకేనా? నేను అన్నీ ఓపెన్ చేయను, ఎందుకంటే ఈ ఓపెన్ చేస్తే అంటే ఇరవై ఐదు గంటలు పట్టింది.
అవును, అసలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఇంకా బయట కూడా ఉన్నాయి.
దీనికి స్పెషల్ రేటు పెడుతున్నాను.
ఓకే,
దసరాకే తిట్టగా రాకముందే దసరా అని చెప్పాలి కదా. ఏ అడిగినా ముందు స్టెప్ వేసే శ్రీకృష్ణ. ఒక స్టెప్ వేసాడంటే వంద అడుగు చూస్తాడు, తొంభై తొమ్మిది కూడా చూడడు.
అవును,
ఇక్కడ ఎగితే పైలే వంద వంద అడుగులో కూర్చోవాలి కోరిక అది. అలాగే కస్టమర్ కూడా అలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే సార్, మరి ఏంటి ఆఫర్ ఏంటి ఇచ్చేస్తున్నారు? కస్టమర్స్ కన్నా ముందు నేనే ఎగ్జైటెడ్.
ఇప్పుడే ఒక మెట్టెక్కింది
అంటే మెట్టెక్కినప్పుడే విషయం తెలుసుకుంటే మెల్లగా వెళ్ళిపోతారని వాళ్ళు కూడా చక్కగా జారుకుంటూ చూడండి. ఒక బండిల్స్ బండిల్స్ అండి. ఫుల్ షైనింగ్ క్రష్ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని కూడా అసలు rose, light baby pink, peach, ఉల్లిపొర రంగు, మళ్ళీ లైట్ ఉల్లిపొట్ట రంగు, లేత ఉల్లిపాయ రంగు అంటారు అట్లా. సో ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు అసలు రంగులు అయితే. Full light and dark shade చూసుకోవచ్చండి ఇది. ఓకేనా? మీకు ఫుల్గా ఇంకా కట్ట దగ్గరకే తెచ్చి పెట్టాను. అసలు ఆ షైనింగ్ క్రష్ చూడండి.
ఉన్న రంగులు మొత్తం చూపిస్తున్నా. ఇది అయిపోతే అడగద్దు,
ఓకే, ఈ కలర్. ఓకే, ఆహా, ఇప్పుడు ఈ బండిల్స్ ఎన్ని ఉన్నాయి ఇంక అన్నీ. ఓకే, సో చూసుకోండి, ఎంచుకోండి, కొనుక్కోండి. ఎవరికి ఎన్ని కావాలి అన్ని ఫాస్ట్గా బండిల్స్లో వరకు మాత్రమే.
నిదానంగా చూపిస్తున్నా చూసుకోండి.
కలర్స్ ఇక్కడ చూడండి డిఫరెన్స్ చాలా డిఫరెంట్గా అవుతుంది. మళ్ళీ ఇదొకటి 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 ఇదొకటి, మళ్ళీ ఈ ఒకటి మారుతున్నాయి. ఇదిగో క్రష్లో వస్తున్నాయి. లైట్ బ్లూ, చక్క pink, peacock blue, rose, apple green, wine, మళ్ళీ ఎల్లో కలర్ ఇలా. ఓకేనా? ఈ బండిల్
ఇరవై చీర కొంటే రెండు వందలు డబ్బులు ఇస్తా.
రెండు వందలు.
నాకు ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, పదిహేడు, పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి కొన్నా సరే మూడు వందలు.
ఓకే, సో ఇరవై ఐదు కొంటే ఒక్కొక్క టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ చెప్పనిస్తా.
అంతకన్నా అదే ఒక్కొక్కటి.
ఇరవై చీర టూ హండ్రెడ్ కాదు, అది కూడా మెన్షన్ చేయండి.
మర్చిపోయాను. అంటే ఇరవై ఇంటూ రెండు వందలు అండి. సో అలా ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఓకే. సో ఐదు వేలకి సో ఐదు వేలకి ఇరవై ఐదు చీరలు వస్తాయి. మీరు అంతకన్నా తక్కువ తీసుకున్నామని ఇస్తారు కానీ ఒక్కొక్కటి మూడు వందలు పడుతుందండి. అప్పుడు గమనించండి, క్లియర్గా చెప్తున్నారు.
ఎందుకంటే
ఉమ్.
ఇంట్లో పప్పు చేస్తారు, ఫేమస్ అది, ప్రపంచం మొత్తానికి ఫేమస్ అది.
ఉమ్.
పొట్టు పప్పు కానీ టమాటా పప్పు కానీ మునక్కాయ పప్పు కానీ ఫేమస్ అది.
ఉమ్.
తర్వాత చికెన్లు మటన్లు అన్నీ వస్తాయి వగేరా వగేరా. నేను పాయింట్ పప్పే
ఉమ్.
చేసే వంటని తింటారా, చేసే ఆడవాళ్ళు టెస్ట్ చేస్తారా, ఆలోచిస్తారు మీరు. వంట బాగానే ఉంటుంది, చేసే చెయ్యే కావాలి. కూరలు అన్నీ ఉంటాయి.
ఉమ్.
విధానం ఏంది, ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే హ్యాపీగా తింటారు.
బాగుంటుంది. ఉమ్.
కూర ముఖ్యం కాదు, ఆడవాళ్ళు చెయ్యే ముఖ్యం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎంతో ప్రేమతో చేసి పెడుతుంటారు మనకి.
ఉమ్.
ఎందుకు వృధా చేస్తారు అని అనుకుంటాం మనం. వృధా చేయకూడదని వాళ్ళ కోరిక. ఓకేనా?
ఉమ్.
కరెంటు పోయింది, లైట్ వేస్తాం మళ్ళీ.
పర్వాలేదు. Okay sir. Okay. So చూడండి క్రష్లోనే అసలు ఎన్నో పింకులు, గ్రీన్, మళ్ళీ green shade, maroon, lavender, pink, blue, light blue భలే ఉన్నాయి. చెప్పారు కదండి రాము గారు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. పాతిక ఎట్ ఏ టైమ్.
అది కూడా చెప్తున్నాను, ఒకరిని పోవటం కదా అందరికీ చెప్పాలి సమాధానం.
ఉమ్.
ఎందుకంటే ఇంట్లో పెద్ద మగవాళ్ళు బయటికి వెళ్తారు, కష్టపడి వస్తుంటారు.
అవును.
ఇంటికి రాగా ప్రేమతో పలకరించండి, ఆయన చేసిన కష్టం మొత్తం మర్చిపోతాడు ఆయన.
ఉమ్.
ఇంటికి రాగానే మనం ముఖం నవ్వు లేకుండా అనుకోండి, చిరాకు ఉన్నాం అనుకోండి, బయట చిరాకు ఇంట్లో చిరాకు, ఏందిరా జీవితం అలా అనిపించాల్సిన అవసరం లేదు.
చక్కగా పీస్ఫుల్గా. <coughs> ఉమ్.
ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఏంటంటే మ్యాచ్ చెప్పాలంటే అసలు ఇల్లు బాగుంటే మెయిన్ పాయింట్ ఉంటుంది, వాళ్ళు కూడా చెడగొట్టుకోరు ఏమి.
ఉమ్. ఆటోమేటిక్గా బాగుంటుంది. అవును. ఉమ్.
ఎందుకంటే మా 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 హస్బెండ్ వస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం, ఇలా జరిగిపోతుంది అనే రకం కావాలి మనకి.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా కోపం తెచ్చుకుంటే మనస్పర్ధలు వస్తాయి.
ఉమ్.
కోపం వస్తే ఒక నిమిషం అటు ఇటు పోవచ్చు, ఇబ్బంది లేదు, ఆ కోపం తగ్గిపోతుంది.
ఓకే. కలర్స్ అన్నీ అసలు భలే షైనింగ్ ఉన్నాయండి.
ఆల్ మిక్సింగ్ జిమ్మికి గోల్డ్ కాయిన్ అంతే.
ఆ! అదే జ- అన్నీ ఉన్నాయి కలర్స్ అయితే మీకు అందులో క్రష్, మళ్ళీ space silk, jimichoo, crush, gold coin అని అడగద్దండి, అన్నీ కలిపే ఉన్నాయి. సో అన్నీ కలిపే వస్తాయి. ఇగో డి డిజైన్లు కూడా ఉన్నాయి మళ్ళీ మనకి ఇందులో జిమ్మిచ్చిలో డిజిటల్ కూడా ఉన్నాయి.
డిజిటల్ ఇవి.
ఇవి సేమ్ ప్రైస్ రాము గారు?
దసరా అంటే మందే కదా దసరా.
<coughs> ఓకే.
ఇంకో వీడియో కూడా ఇస్తా.
So ఓకే సార్.
మరి అమ్మవారు పరిచయాలు అడుగుతారు కదా మీరు,
ఓకే. సో పట్టు చీరల వీడియో కూడా.
ఇది అయిపోగానే ఆ వీడియో ఇస్తా.
Okay sir. So ఇవి కూడా మనకి డిజిటల్స్ అయితే వస్తున్నాయి కానీ సేమ్ రేటే. సో ఆ పాతికలో మీరు ఇవైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ వీడియోలో ఏవైనా పాతిక తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి రెండు వందలు చొప్పున పడుతుంది. ఒకటి రెండు అయినా ఇస్తారు, డిసప్పాయింట్ చేయరు, కానీ మూడు వందలు పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. చాలా కష్టపడుతూ కూర్చొని ఇష్టపడుతూ వీడియో అయితే ఇచ్చేస్తున్నారు చూడండి.
కష్టం ఉంటేనమ్మా ప్రతిఫలం మనకు దక్కుతుంది.
ఉమ్. ఓకే.
నాకు పచ్చుని వంద ఎకరేస్తే
హ్మ్.
నాకు నచ్చలేదు. ఎందుకంటే బ్రేక్ ఇచ్చింది, ఎందుకని కరెంటు పోయింది.
లక్ష్మీదేవిని కూడా.
ప్లస్ ఈ కొంచెం దేవుళ్ళ కృష్ణుడి బొమ్మలు పెట్టడానికి కొంచెం అందంగా అని చెప్పి జస్ట్ ఎక్కడ ఒక అన్నయ్యని అన్నా కొంచెం వేస్తా భలేవాడు వేస్తా పో అన్నాడు.
హ్మ్. ఓకే. సరే. ఆహా!
దేనికన్నా అంత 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 ఫాస్ట్ చెప్తా రిప్లై అంటే అన్నయ్య చెప్పంట మీ ఫ్యాన్స్ మా మిస్సెస్
ఓకే. ఆ! అబ్బో! బాయ్ బావుందయితే. ఈ ఆఫర్ బావుంది. ఓకే. సో, చూడండి కంటిన్యూ చేసేద్దాం ఇక్కడి నుంచి మనం వీడియో. కలర్స్ చూసుకోండి. ఆహ్, అంటే మనకి ఆహ్, ఉల్లిపొట్ట రంగు వస్తుంది. ఆహ్, పీచ్ కలర్ ఉంది. Green shade, light and dark shade కూడా వస్తున్నాయి. రంగులు ఏంటంటే మనకి ఇందులో మనకి ఫ్రూట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్ని రంగులు అయితే ఉన్నాయండి. క్రష్ వస్తున్నాయి. గోల్డ్ కాయిన్ ఉంది. సో, ప్లెయిన్‌లోని ఇగో మనం వీడియో తీస్తుంటేనే ఇప్పుడు బయట ఎవరో కస్టమర్స్ వచ్చారు. ఇందులో కూడా తీసుకెళ్లారు. సో, కొంచెం ఫాస్ట్‌గా పిక్ చేసుకోండి. క్రష్, గోల్డ్ కాయిన్ ఏదైనా సింగిల్ అయితే మూడు వందలు, పాతిక లెక్కన కొనుక్కుంటే ఒక్కొక్కటి రెండు వందల లెక్కన. ఇదిగో గ్రీన్స్‌లో చూసుకోండి. అసలు ఇవి బాగా హల్చల్. ఇదిగో చూస్తున్నారా క్రష్ అసలు ఎంత షైనింగ్ అవి ఎలా వస్తున్నాయో మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్‌లో light and dark, little bit light and dark shade అన్నమాట. సో, అందుకే చాలా స్లోగా అయితే పెడుతున్నారు కలర్స్.
కస్టమర్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవునవును. సో, అందుకే ఇగో చూసుకోవచ్చండి. ఇదిగో లైట్ చాలా బ్లూ.
ఒక కస్టమర్ సరోజిని గారంట, మా అమ్మ కూడా సరోజిని.
ఆ! ఓకే.
అయ్యా నేను వీడియో చూడాలి నాకు అర్థం కావట్లేదు, ఆ షేర్ చూడాలని అర్థం కావట్లేదు, మా అబ్బాయి చెప్పాను, వాళ్ళ అబ్బాయి పేరు శ్రీకాంత్ గారు, నాకు ఫోన్లో మాట్లాడాను.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ముందు కాలేజీ అర్జెంట్ మర్చిపోరాపో అని చెప్పారంట. దేనికమ్మా అంటే చీర నాకు అర్థం కావట్లేదు, చీరలు చూసుకోవాలని.
ఫ ఓకే.
ఆమె రూపాయి ఖర్చు పెడతంట సరోజిని గారు.
హుహు.
వాళ్ళ అబ్బాయి ఎప్పటి నుంచో అంటున్నాను అర్థం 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 అర్థం.
హ్మ్.
Thank you Krishna గారు. ఎందుకు సార్ అంటే అసలు ఇదేంటి అని మ్యాటర్ అని చెప్పాను.
ఆ! చీరల కోసం ఆవిడ అద్దాలు మార్చుకుంది శ్రీకృష్ణ సారీస్.
ఎప్పటి నుంచి చెప్తున్నాను మా అమ్మ మార్చుకోండి, డబ్బులు వేస్ట్ డబ్బులు వేస్ట్ ఎందుకు, వయసు పెరిగింది అవసరమా అంటుంది, వయసు పెరిగింది అవసరమా అంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొడుకులు ఎట్లా వదిలిపెడతారు?
అదే.
ఆయన సంతోషంగా కాల్ చేసి శ్రీకాంత్ గారు యాక్సెప్ట్ సార్, ఎందుకంటే తల్లిని అలా చూసుకోవాలి.
ఓకే. అవును. సో, చూడండి నెక్స్ట్ ఇంకొక కట్టండి. ఇదిగో. అన్ని రంగులున్నాయి. క్రష్‌ల్లో ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఫాస్ట్‌గా తీసుకోండి. కానీ తక్కువ ప్రైస్ తొందరగా అయితే అయిపోతాయి. మార్కెట్‌లో కూడా ఇవన్నీ మనకి five hundred, six hundred, thousand above కూడా ఉన్నాయి. సో, మిస్‌ప్రింట్ అవి అలా వచ్చినవి కూడా మనకి థౌసండ్ అలా అయితే ఇస్తున్నారు. కానీ మన శ్రీకృష్ణ వాళ్ళు కేవలం మూడు వందలే సింగిల్స్ అయితే. ఆ రోజులో చూడండి ఎన్ని ఉన్నాయో pink, light, dark, light and dark షేడ్‌లోని భలే కనిపిస్తున్నాయి. <coughs>
యాక్చువల్గా మన పర్చువల్ వీడియో ఇద్దాం అనగా అది నేను ఇస్తాను.
అవును. Okay sir.
మీరు దయచేసి ఏమనుకో, ఎందుకంటే వర్క్ ఉంది, మనం సరుకు సర్దుకోవాలి, ఇటు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ వచ్చేసారు ఎక్కువ.
అవును. అసలు సర్దాలింకా. Okay sir.
నిన్న ఒక్కరోజే ఎవరు చెప్పద్దు, ఏడు వందల యాభై ప్యాకెట్లు వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. పార్సెల్స్ అన్ని కొరియర్స్. ఓకే. సో, అందుకే అండి కొంచెం అంటే కొంచెం లేట్ అయినా మనకు ఒకటి అర రోజు పంపించేస్తారు. ఇంగో గోల్డ్‌లోనే yellow, orange, pink, navy blue, light blue, green shade, baby pink, navy blue, green, peacock blue, green, white. అబ్బా! వైట్ ఎంత బాగా కనిపిస్తుంది అన్నిటి మధ్యన. Light lavender white. Okay.
సో, ఇలా మీ ఓపిక అండి. ఎన్ని కావాలంటే అన్ని. అసలు అమ్ముకునే వాళ్ళకి నిజంగా సువర్ణ అవకాశం అన్నమాట. చక్కగా పాతికిస్తున్నారు కాబట్టి రెండు వందలు చొప్పున తీసుకెళ్ళి మీరు మూడు వందలు అలా అమ్ముకున్నా కూడా సార్ ఇచ్చినట్టుగా భలే ప్రాఫిట్. చూడండి ఆ బ్లూ ఎంత నిండుగా కనిపిస్తుందో.
యాక్చువల్గా రేపు మా తమ్ముడు పుట్టినరోజు అన్న క్యారియర్లు ఉన్నారు.
అవును. వినోద్. హ్మ్.
ఇవాళ మా కొట్లో ఒక అమ్మాయి ఉంది, పవన, వాళ్ళ లక్ష్మి గారు పుట్టినరోజు అంట ఈరోజు.
అవును. ఇప్పుడు కూడా తెప్పిస్తున్నారా?
డబ్బులు ఇచ్చారు, పదిహేను వందల రూపాయలు ఇచ్చారు సార్ తెమ్మని.
ఓహ్! ఓహ్! ఆ!
ఈలో మా అమ్మాయి వెళ్ళి మా అన్నయ్య ఇంట్లో పూజ ఉందని చెప్పాను. నేను చెప్పా కదా, మా మిస్సెస్ మా అబ్బాయి, మన మా అబ్బాయి అంటే మా అన్నయ్య గారి అబ్బాయి, నాకు అబ్బాయి అవుతాడు.
అవునవును. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వేరిషన్ చేయను అంటే ఎవరని చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు మీరు అంటారు ఏమంటారు, శ్రీకృష్ణ మీ ఇద్దరు అమ్మాయిగా అంటారు, అబ్బాయి అట్లా వచ్చా అంటారు.
ఆ!
దానికి వివరం చెప్తున్నా, అన్నదమ్ములే మాకు భేదాలు ఉండవు.
ఓకే. హ్మ్.
తల్లికి కొడుకులు ఎంత ముఖ్యమో అన్నదమ్ములు మీ అమ్మి అంతే ముఖ్యం.
ఓకే.
ఎందుకంటే అలా చెప్పాలంటేనే అసలు అన్నదమ్ములు ఉండాలన్నా కూడా అదృష్టం ఉండాలి.
హ్మ్.
మనీ ఇంపార్టెంట్ కాదు, ప్రేమ ఇంపార్టెంట్.
చక్క పిల్లలు. హ్మ్.
ఆ ప్రేమ ఉంటేనే ఎక్కడైనా జయించగలుగుతాం.
రిలేషన్ చక్కగా. యాహ్!
కొంతమంది మనీని చూస్తారు, ఆడు ఇంట్లోనే అక్కడ దాకా ఎందుకు వదినలు అక్కలే ఉంటారు.
ఇంక అంతేలెండి. హ్మ్. హ్మ్.
వైరస్ మీ చెల్లికి ఇంత బంగారం ఉంది నాకేం లేదు గొడవలు, అలా ఉంచుకోకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
బంగారం ఉన్న బంగారం ప్రేమలో పంచుకుంటే చెల్లి బాగుందిగా, మనకేముంది, మనకి ఇబ్బంది అయితే చెల్లి చూసుకుంటుంది అనే మనోభావం కలగాలి.
అంతే. ఆ హ్యాపీనెస్. అంతే.
అలా కలిగితేనే కుటుంబంలో మొత్తం చక్కగా నూరు నూరు హ్యాపీగా ఉంటారు.
హ్యాపీగా ఉంటది రిలేషన్. హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ వీడియో కలుద్దాం, ఓకేనా?
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.